హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈ మొక్కని నేను నర్సరీలో తీసుకొచ్చానండి. ఇది ఎరుపు నూరు వరహాల మొక్క అండి. మొక్క చూసారండి ఎంత అయితే బాగుందో. ఇట్లా ఫ్లవర్స్ చూసే తెచ్చాను అనమాట. ఫ్లవర్స్ లేకుండా ఉంటే మళ్ళీ వైట్ ఉంటుంది, ఇందులో పింక్ ఉంది, ఎల్లో ఉంది కలర్ అయితే కావాలనే రెడ్ కలర్ తీసుకొచ్చానండి నేను. చూసారండి, ఈ మొక్క చాలా బాగుంది మాట. మొక్క నాకు నచ్చే కొమ్మలు కొమ్మలుగా ఉన్నది. ఇది నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. అలాగే ఈ నూరు వరహాల్లో కూడా కలర్స్ ఉంటాయండి. ఆ కలర్స్ నేను ఈ నూరు వరహాల మొక్కేగా ఏముందిలే అనేసి అనుకుంటున్నాను, కానీ తేవట్లేదు. ఎన్నో సంవత్సరాల మట్టి కూడా చూస్తున్నాను. కానీ ఈ మధ్యన ఒకళ్ళ ఇంట్లో చూశాను నేను, నూరు వరహాల మొక్క ఇంట్లో ఉంటే మనకి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉంటుంది, ఆ మొక్క కంపల్సరీ పెట్టుకోవాలండి అని అన్నారు. మా ఫ్రెండ్ కూడా తెస్తే ఆమెతో పాటు నేను కూడా తేవటం జరిగిందన్నమాట. ఈ మొక్కని మీరు కూడా ఇళ్ళల్లో పెట్టుకోండి. మనకి మంచిగా లక్ష్మీదేవి అనేది రావటం జరుగుతుంది. అది కూడా గేట్కి ఎంట్రన్స్ ఉన్న వాళ్ళు స్టార్టింగ్లో పెట్టుకోమని చెప్పారు. అలాగే నేనైతే కింద అయితే ఈ మొక్కనైతే పెడతానండి. ఈ నూరు వరహాల మొక్క మీకు కూడా నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.